అందరికీ శుభోదయం.
శుభోదయం గురువుగారు.
అందరికీ మొదటిగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
ధన్యవాదాలు గురువుగారు.
ఓకే, మనం ఎందుకు ఇక్కడ ఈ సభ లేదా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం? తెలుగు భాషా దినోత్సవం. తెలుగు భాషా దినోత్సవం ఎవరి జయంతిని సందర్భంగా మనం చేసుకుంటున్నాం?
గిడుగు వెంకటరావు
గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క జయంతి సందర్భంగా మనం ఈ యొక్క తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆయనకి తెలుగుకి ఉన్న సంబంధం ఏంటంటే, నిజంగా వ్యవహారిక భాషలో ఇక వరకు అంతా తెలుగు అంతా ఎలా ఉండేదంటే గ్రాంధిక భాషలో ఉండేది. గ్రాంధిక భాషలో అంటే వాడు ఇటు వచ్చినాయి, వాడు ఇటు పోయే, ఇలా గ్రాంధిక భాష అనేది ఏంటంటే ఓన్లీ పండితులైన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. సామాన్యమైన ప్రజలకి అర్థం కాని నిరక్షరాస్యులైన వాళ్ళు భావాన్ని వ్యక్తం చేయలేనటువంటి పరిస్థితిలో ఉండేది ఆ తెలుగు. అలాంటి ఆ గ్రాంధిక భాషలో ఉన్న దాన్ని తెలుగులోకి, మన సామాన్యమైన మాట్లాడుకునే వాడుక భాషలోకి తీసుకురావాలని, దాని ద్వారా విద్యార్థులు సులభంగా అర్థం చేసుకుని, ఇప్పుడు మీరు చక్కగా మీరు రాస్తున్నారు, చక్కగా సొంత మాటల్లో రాయండి అని చెప్పేసి ఏదన్నా పద్యం కానీ లేకపోతే ఆ యొక్క సారాంశం కానీ సొంత మాటలో రాస్తున్నారు.
10:15
చక్కగా మీరు ఉన్న మాట్లాడుకునే వాడుక భాషలో రాసుకుంటున్నారు, మంచి మార్కులు సంపాదిస్తున్నారు.
15 15.
కానీ ఆ రోజుల్లో అలా లేవు. ఆ గ్రాంధిక భాషని చదివి బట్టి బట్టి అది మాత్రమే రాస్తేనే మార్కులు వచ్చేవి. అటువంటి ఆ గ్రాంధిక భాషని వ్యవహారిక భాషలోకి మార్చినటువంటి మహానుభావుడు ఈ యొక్క గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయన యొక్క జయంతిని మనం జరుపుకుంటున్నాం. నిజంగా ఆయన భాషకి ఎంతో సేవ చేశారు, తెలుగు భాషకి ఎంతో కృషి చేశారు. ఆ కృషి చేసిన ఫలితంగా మనం ఈ యొక్క తెలుగు భాషా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. నిజంగా తెలుగు భాషకి ఎంత కృషి చేశారు ఆయన, అలాగే సంఘ సంస్కరణ అభిలాష కూడా ఆ ఉద్యమాల్లో చాలా పాల్గొన్నారు. నిజంగా నవయుగ వైతాళికులు అంటే ముగ్గురు చెప్తాం మనం. ఒకటి వీరేశలింగం పంతులు గారు, సంఘ సంస్కరణ నడుం కట్టిన వారు. రెండు, అలాగే రెండవది ఎవరంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారు, అలాగే గురజాడ వారు. ఈ ముగ్గురులో ఎక్కువగా సంఘ సంస్కరణ ఈయన తెలుగు భాషా దినోత్సవం వారిపై మనం చూసుకుంటున్నాం, తెలుగు భాషకే కృషి చేశారని చెప్పి మనం అనుకుంటున్నాం. కానీ ఈయనకి ఉన్న రెండో వైపు కోణం ఏంటంటే సంఘ సంస్కరణ అభిలాష కూడా ఈయన ఎక్కువగా కృషి చేశారు. ఎందుకంటే ఆ రోజుల్లో చిన్న చిన్న బాలికలకి ఏం చేశారు, వివాహాలు చేసేవారు. వివాహాలు చేసిన వాళ్ళు మరలా ఇక ఆ జీవితాంతం ఆ యొక్క అత్తగారింట్లో అలా ఉండిపోవడం జరిగేది. వితంతు పునర్వివాహం జరపాలని చెప్పేసి వీరేశలింగం పంతులు గారు ఆ రోజుల్లో కృషి చేశారు. ఆ వితంతు పునర్వివాహాలకి కృషి చేస్తున్నప్పుడు ఒకసారి ఎప్పుడైతే ఒక తల్లిదండ్రులు ఆ యొక్క పిల్లకి, వధువుకి ఆ కన్యాదానం చేస్తే మళ్ళీ వాళ్ళు రెండోసారి ఆ కన్యాదానం చేసేటువంటి అవకాశం వాళ్ళకు ఉండదు. అలాంటి సమయంలో ఏం చేశారంటే ఈ గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఒక బాల వితంతువుని మల్లంపల్లి బంకుపల్లి సోమనాథ శాస్త్రి గారిని ఆ యొక్క వారి కుమార్తె అయిన ఆమె నా కుమార్తెగా భావించి ఆమెకి కన్యాదానం చేశారు. అటువంటి అస్పృశ్యత అంటరానితనం ఇప్పుడు 1934లో అస్పృశ్యత అంటరానితనం వాటి మీద చట్టాలు వచ్చినాయి. కానీ ఆయన 1800 కాలంలోనే ఆ యొక్క అస్పృశ్యతను నివారించడానికి చాలా కృషి చేశారు. అదొక ఉదాహరణ. రెండవది చూస్తే ఇప్పుడు అతని శిష్యుడు ఉన్నాడు. ఆ శిష్యుడు ఏం చేశాడంటే విదేశాల్లో చదువుకున్నాడు. విదేశాల్లో చదువుకుని గురువు గారి దగ్గరికి వచ్చి ఆయన పాదాభివందనం చేసి ఆయనతో మాట్లాడదామని చెప్పేసి వస్తున్నానని చెప్పి చెప్పగానే తప్పనిసరిగా రండి అని చెప్పి అన్నారు. ఆ శిష్యులతో పాటు ఆ యొక్క స్నేహితులు కూడా వచ్చారు, ఓ 10 మంది. ఆ రోజుల్లో ఏంటంటే విదేశాలలో విద్యను అభ్యసించిన వాళ్ళు భారతదేశానికి వస్తే ఇక్కడ నిషేధం. అలాంటిది నువ్వు ఒక శిష్యుడిని విదేశాల్లో చదువుకున్న అతన్ని ఇక్కడికి వచ్చి నువ్వు వారికి విందులు ఏర్పాటు చేస్తావని చెప్పేసి గిడుగు రామ్మూర్తి పంతులు గారిని ఏం చేశారు, ఊరి నుంచి వెలేశారు. అయినా సరే మీరు ఎంత వెలేసినా సరే నేను మాత్రం అలాంటి నేను పాటించను అని చెప్పేసి నిర్మోహమాటంగా చెప్పిన గనుడు ఆయన. మూడవదిగా చూస్తే ఏంటంటే ఆయన సవర భాష కోసం ఎక్కువగా కృషి చేశారు. సవరులు అంటే ఆ యొక్క తెగ, ఒక గిరిజన ట్రైబ్స్, గిరిజన తెగల వారు, ఓకేనా. ఆ విశాఖపట్నంలో ఆ యొక్క విజయనగరం ప్రాంతంలో ఆ శబరి లేదా పానో అని చెప్పి ఒక తెగల వాళ్ళు ఉన్నారు. ఆ తెగల వాళ్ళకి భాష వాళ్ళ కోసం కృషి చేశాడు. ఎందుకంటే ఆ భాష నేర్చుకోవాలంటే ముందు వాళ్ళకి వ్యాకరణ గ్రంథం లేదు, అలాగే వాళ్ళకి ఒక లిపి లేదు. ఆ భాషను నేర్చుకోవడానికి ఈయన ఎంతగానో ప్రయత్నం చేసి ఆ సవర భాషకు కృషి చేసి ఆ సవర భాషలోనే వ్యాకరణ గ్రంథాలు, అలాగే నిఘంటువులు అంటే డిక్షనరీస్ అవన్నీ ఏర్పాటు చేశారు. అలా వాళ్ళ యొక్క తక్కువ కులం వారు అని లేకోకుండా వాళ్ళతో పాటు కలిసి ఆ భాష నేర్చుకునే సమయంలో వాళ్ళతో పాటు కలిసి ఉంటూ వాళ్ళతో పాటు జీవనం సాగిస్తూ వారి దగ్గర నుంచి భాషను ఏర్పాటు చేసి నెక్స్ట్ అస్పృశ్యత నిర్మూలన ఎప్పుడో తర్వాత కాలంలో 1934లో అప్పుడు ఏర్పాటు చేశారు. కానీ ముందే 1800 కాలంలోనే ఆయన అస్పృశ్యత నివారించడానికి ఒక నడుం కట్టిన ఒక సంఘ సంస్కరణ అభివాది ఆయన. అదే విధంగా ఆ యొక్క పర్లాకిమిడి ఆ యొక్క విజయనగరం ఆస్థానంలో ఏం చేశారంటే ఒకరోజు ప్రతిరోజు మన సంక్రాంతి పండుగ రోజు జరుపుకుంటాం. ఆ యొక్క కనుమ రోజున ఏం చేస్తాం మనం, ఆ యొక్క ఎద్దులకి అవన్నిటికీ ఆ అలంకరణ చేస్తాం, పసుపు కుంకుమ రాసి అవన్నీ చేస్తాం. అలాంటప్పుడు ఆ కనుమ రోజున అక్కడ ఆచారం ఉండేదంట. ఏంటి, ప్రతి ఒక్కరు ఎద్దులేంటి, పశువులేంటి, మనుషులేంటి వాతలు పెట్టుకోవాలి. ఏం పెట్టుకోవాలి?
వాతలు.
వాతలు పెట్టించుకోవాలి. వాతలు పెట్టించుకోకపోతే అది రాజాజ్ఞని ధిక్కరించినట్టు అని చెప్పేసి అందరికి, పశువులకి మనుషులు అక్కడ ఉన్న ఆ యొక్క దివాణంలో ఉన్న ప్రతి ఒక్కరికి వాతలు పెట్టేవారు. అలాగే మీ వంతు వచ్చిందండి రామూర్తి గారు, మీరు కూడా రండి వాతలు పెట్టిస్తాం అంటే నేను రాను. అదేంటి మీరు రాజాజ్ఞని ధిక్కరిస్తున్నారని చెప్పుకోండి. అక్కడ రాజు దివాణంలో ఆ యొక్క రాజకుమారుడికి ఏం చేశారంటే ఈయన ఉపాధ్యాయుడిగా పనిచేసేవారు. అయినా సరే మీ ఉద్యోగం పోతుంది, మీరు రాకపోతే ఎలా, ఉద్యోగం పోయినా పర్వాలేదు నేను రాను, ఇలాంటి అశాస్త్రీయమైన వాస్తవం కానిటువంటి ఈ సంఘటనలు నేను అసలు నేను లెక్క చేయను అని చెప్పేసి నిజంగా అలాగే ధీమాగా ఉండి తను ఎక్కడా రాజీ పడకుండా చేశాడు. అతను ఉద్యోగం పోలేదు, అతన్ని ఇంకా రాజు ఇంకా సన్మానించాడు. ఆ విధంగా ఆయన సంఘ సంస్కరణ అభిలాషతో చాలా ఉద్యమాలు చేసి ఎంతో మహనీయునిగా ఎదిగాడు. అటువంటి మహనీయుని గుర్తు చేసుకునేటటువంటి పర్వదినమే ఈ యొక్క తెలుగు భాషా దినోత్సవం. ఆయన ఎప్పుడు పుట్టారంటే 1863వ సంవత్సరం ఆ యొక్క శ్రీకాకుళంలో పర్వతాలపేట అనే గ్రామంలో ఆయన జన్మించారు. అలా వీర్రాజు వాళ్ళ నాన్నగారి పేరు. అలాగే అలా ఆయన యొక్క విద్యాభ్యాసం అంతా అక్కడ చిన్నగా ఆ పాఠశాలలో జరిగింది. ఎవరైతే ఇక ఆ సమాజంలో ఉన్న అస్పృశ్యతలు అవన్నీ రూపుమాపి సంఘ సంస్కరణ కోసం నడుం కట్టాలని ఆయన ప్రయత్నించారు. అలా చేశారు. అది ఒకవైపు. రెండో వైపు ఏంటంటే భాషా గ్రంథాలను సేకరించడం, ఆ భాష మీద పరిశోధన చేయడం, ఆ యొక్క సవర భాష మీద పరిశోధన చేసాం. అలా ఒక పరిశోధకుడు, ఆయన ఒక వక్త, ఒక విద్యావేత్త, ఒక బహు సంఘ సంస్కరణకర్త, అలాగే బహుభాషావేత్త, అలా అన్ని అన్ని కోణాల్లో ఆయన ఆరితేరినవాడు. కాబట్టి ఆయన పుట్టినరోజు మనం ఈ విధంగా ఈ శ్రీనివాస విద్యాలయంలో మనం జరుపుకోవడం చాలా అభినందనీయం. కాబట్టి ఆయన అంత కష్టపడి ఆయన మనకి వ్యవహార భాషలో మనకి ఆ తెలుగుని తీసుకొచ్చాడు కాబట్టి, మన వాడుక భాషలో తీసుకొచ్చాడు కాబట్టి ఆ యొక్క తెలుగు యొక్క ప్రాముఖ్యతను మనం గుర్తు చేసుకోవాలి. ఆ తెలుగు మాతృభాషలో విద్యాభ్యాసం చేస్తే అది ఏ భాషలో అయినా విద్యాభ్యాసం అనర్గళంగా చేయగలడు. ముందు మాతృభాష రాకపోతే ఇంకా ఏ భాష ఏమొస్తుంది? ముందు మాతృభాషలో విద్యాభ్యాసం పరిపూర్ణ అవుతేనే అది వేరే ఏ భాషలో అయినా పరిపూర్ణ స్థితి వస్తుంది. కాబట్టి ఇటాలియన్ ఆఫ్ the east అని అంటారు మన తెలుగు భాషని. ఏమంటారు? ఇటాలియన్ ఆఫ్ the east అంటే అజంత భాష, అచ్చులతో అంతమయ్యే భాష అని చెప్పారు. అటువంటి గొప్పదైన మన తెలుగు భాషని మనం కాపాడుకోవాలి. అలాగే ఉత్తర ప్రత్యుత్తరాలని వరకు ఇప్పుడు ఉత్తరాలు ఉన్నాయి, ఇప్పుడు అన్ని ఉత్తరాలు లేవు, అంతా పాశ్చాత్య సంస్కృతి, పాశ్చాత్య ధోరణ అన్ని కనపడుతుంది. అయినప్పటికీ మన భాష యొక్క గొప్పదనాన్ని మన ఇంట్లో ఉన్న వారితోనైనా భాషను మాట్లాడుకుంటూ, అలాగే మన యొక్క స్నేహితులతో భాషను మాట్లాడుకుంటూ ఆ భాషను కాపాడుకోవాలి. అటువంటి గొప్పదైన ఆ భాష పరిరక్షణ కోసం మనందరం కలిసి ఆ భాషను కాపాడుకునే ప్రతిజ్ఞలో మనం అందరూ ముందుకు వెళ్ళాలని చెప్పి ఆకాంక్షిస్తూ, అభిలాషిస్తూ మీ అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు.